Good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నేను కూడా బిఫోర్ హెర్బల్ పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. ఎవ్రీడే నా రిజల్ట్ నేను షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మన వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలి ఫ్రెండ్స్. మరి ఈరోజు మీకు ఆల్మోస్ట్ నేను జూమ్ క్లాసెస్లో పెడుతున్నాను. మరి అందులోని కస్టమర్స్ చాలా చాలా ఇంకంటే వాళ్ళ బిఫోర్ లైఫ్న ఊహించుకుంటూ వాళ్ళు లైవ్ రిజల్ట్స్ అనేవి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వాళ్ళు ఏడుస్తూ చెప్తూ ఉంటారు చాలామంది, చాలామంది హ్యాపీగా ఆనందంతో చెప్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలని. ఓకే, అందుకే మీరు జూమ్ క్లాస్కి వచ్చారనుకోండి, మొత్తం టోటల్ డీటెయిల్స్ అన్నీ మీకు అర్థమవుతాయి. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. మరి ఈరోజు మన టాపిక్ రెండు రోజుల నుంచి మనం చెప్పుకున్నాం ఏంటి, సెల్ యాక్టివేటర్ గురించి, సెల్యులాస్ థర్టీ ప్రోడక్ట్స్ ఉన్నాయి, అలాగే మనకి స్కిన్ బూస్టర్ గురించి, మల్టీవిటమిన్ గురించి, చాలా చాలా ప్రోడక్ట్స్ గురించి చెప్పుకున్నాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మేడం మాకు కొంచెం ప్రోడక్ట్ గురించి వివరించి చెప్పండి అని. అందుకనే నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు మన topic mother food formula one అంటే తల్లి పాల కన్నా శ్రేష్టమైందని అర్థం అండి. మా హెర్బల్ లైఫ్లో అయితే మేము అలాగే అనుకుంటాం. సో ఫార్ములా వన్, ఇందులో మనకి నూట పద్నాలుగు పోషకాలు ఉండడం అనేది జరుగుతుంది. ఇది ఏంటంటే భోజనానికి బదులు భోజనం. ఓకే, ఫార్ములా వన్ అంటే వెయిట్ లాస్కి మంచిగా సపోర్ట్ అవుతుంది. ఇందులో మనకి A vitamin, B vitamin, C vitamin, D vitamin, potassium, calcium, magnesium, thiamine, biotin ఇవన్నీ సమృద్ధిగా మనకి ఇందులో విటమిన్స్ చక్కగా ఉన్నాయి. ఇది త్రీ స్పూన్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, మనం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. Two fifty M L water and milk కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో అందులోనే మనం త్రీ స్పూన్స్ ఇది వేసుకోవాలి. తర్వాత ప్రోటీన్, దీన్ని ప్రోటీన్ అంటారు. ఓకే, ఫార్ములా వన్ గురించి చెప్పాను కదా. ప్రోటీన్ అంటే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్, అంటే ఓన్లీ వెజిటేబుల్తో తయారు చేసిన ప్రోటీన్. ఓకే, మాంసపు గ్రంథులు అనుకోండి, చికెను, మటను, ఫిష్, రొయ్య, పీత ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందులో మనకి ఏ ప్రోటీన్ దొరుకుతుంది? బ్యాడ్ ప్రోటీన్ కాస్త దొరుకుతుంది. కానీ ఇందులో గుడ్ ప్రోటీన్. నలభై కేజీలు ఉన్నారనుకోండి, ఆ నలభై గ్రాముల ప్రోటీన్ ఎవ్రీడే మనం తీసుకోవాలి. యాభై కేజీలు ఉన్నారనుకోండి, యాభై గ్రాముల ప్రోటీన్ మనం తీసుకోవాలి. సో మనకి ప్లాంట్ బేస్డ్గా ఈ ప్రోటీన్ తయారు చేస్తారు. ఇది తీసుకున్న తర్వాత మనం వాకింగ్ కానీ జిమ్ కానీ ఏం చేసినా సరే మన మజిల్ చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా యాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టూ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే షేక్ మేట్ మీకు ఆల్రెడీ చెప్తున్నాను, ఎందుకంటే షేక్ మేట్ ఇప్పుడు మనకి పాలన్నీ కల్తీ రకంలో తయారయ్యే వస్తున్నాయి కదా, గేదెలకి గట్ట ఇంజెక్షన్స్ వేస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. సో దానివల్ల మనకి పాలు తాగడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. సో దానికి బదులు షేక్ మేట్ మాట. ఇది పాలకు బదులండి. కాల్షియం మనకి కావాల్సిన ప్రోటీన్ కూడా ఇందులో సమృద్ధిగా అందుతుంది అన్నమాట. ఇది టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇది formula one three, protein two, Shake mate two. ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం చక్కగా ఉదయం ఉదయం పూట మనం షేక్లా చేసుకొని మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, వడ, దోశలకు బదులు అవి తీసుకోకుండా ఇవి తీసుకున్నాం అనుకోండి, thirty percentage protein, forty percentage carbohydrates, thirty percentage good fat అనేది మనకి ఇందులో దొరుకుతుందన్నమాట. ఈ మూడు సమృద్ధిగా ఉన్నాయనుకోండి, మనం ఎటువంటి పోషకాలు తీసుకోవాలి, బయటన అవి ఇవి తీసుకోవాల్సిన అవసరం అంటూ ఉండదు. అవి దొరికే అనుకోండి, మీరు బయటను కూడా తీసుకోవచ్చు, న్యూట్రిషనే తీసుకోండి అని అయితే నేను చెప్పను. ఓకే, ఈ మూడు మిక్స్ కలిపి అంటే మిక్స్ చేసి అప్పుడు మనం షేక్ తీసుకోవాలి. దీంట్లో సింప్లీ ప్రోబయోటిక్ కూడా మీకు ఆల్మోస్ట్ రోజు చెప్తాను నేను, ఎఫ్రెష్లో వేసుకుంటాను, వంద మిలియన్ గుడ్ బ్యాక్టీరియా అందులో ఉంటుందని. సో అది కూడా మీరు అందులో వేసుకొని తీసుకోవచ్చు అన్నమాట. ఈ చూడండి, ఆన్లైన్లో ప్రోడక్ట్స్ వస్తున్నాయండి, అవి డూప్లికేట్ అండి. ఆన్లైన్ ప్రోడక్ట్కి మాకైతే సంబంధం లేదు. ఒక కోచ్ ద్వారాగా మీరు ప్రోడక్ట్ తీసుకున్నారనుకోండి, అది ఒరిజినల్ ప్రోడక్ట్ అవుతుంది. కోచ్ గైడెన్స్లో మీరు వాడాలి. ఏదో పెడితే అది వాడేసి హెర్బల్ లైఫ్ ఇలాంటిది అలాంటిది అని చెప్పి బ్లైమ్ చేస్తే అది మంచిది కాదు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఎవరికైనా సరే కోచ్ గైడెన్స్ అనేది తీసుకోవాలి. కోచ్ గైడెన్స్లో మనం తీసుకున్నాం అనుకోండి, మనం హెల్తీగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. అలాగే జూమ్ క్లాసెస్ కూడా రండి, జూమ్కి వస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా? ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫార్ములా వన్ అండ్ మన నూట పద్నాలుగు పోషకాలు కలిగిన షేక్. రోజు ఎవ్రీడే మీకు చెప్తూ ఉంటాను కదా, నేను ఎలా రోజు మిక్స్ చేసుకొని తాగుతూ ఉంటాను. సో అందరూ అడిగారు కాబట్టి ఈరోజు చెప్తున్నాను. మన టాపిక్ ఈరోజు ఏంటంటే నూట పద్నాలుగు పోషకాలు కలిగిన ఫార్ములా వన్ కోసం మనం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నేను చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇందులో చాలా విషయాలు మీకు అందించాను అనుకుంటున్నాను. సో మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సుగుణాశైలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. Okay friends, thank you, bye bye. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సుగుణశైలు. బాయ్.